మేము వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళ ఆనందమే వ్యక్తం చేశారు. ఈ ఫైవ్ పర్సెంట్ ఏదైతే ఉందో అది కూడా లాస్ట్ గవర్నమెంట్లో ఇప్పుడే నేను మీకు చెప్పాను, పక్షపాత ధోరణితో ఏవైతే తీసేశారో అందులో భాగంగా వాళ్ళు పార్ట్ అయి ఉంటారు. వాటి మీద కూడా కరెక్షన్స్ చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో మళ్ళీ రీసర్వే పెట్టి నిజంగా అర్హులైన వాళ్ళకి ఇవి అందించే ప్రయత్నం చేస్తాం.
ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఇంటింటికి వెళ్ళి ప్రజలను ఏ విధంగా మేము సంతృప్తి పరచగలుగుతున్నాం, వారి కోరికలు ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి అన్నీ తెలుసుకోవడానికి వచ్చాం.
కెమెరాని కొద్దిగా దీవా.
చాలా ఇళ్ళు తిరిగాం. మెజారిటీ ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. ఒకటి సంక్షేమం, రెండోది అభివృద్ధి, రెండు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సంక్షేమం వచ్చేటప్పటికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది కొంతమందికి అదే మెయిన్ జీవనాధారం అయింది.
నీ కొంచెం ఇటు తిప్పు, ఇటు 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 మామూలు వద్దు, అట్టే తిప్పు, అట్టే తిప్పు.
వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. తల్లికి వందనం వచ్చిన వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రతి కాలనీలో పడుతున్నటువంటి సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇవన్నీ ఇష్యూస్లో కూడా ప్రజలు ఆనందంగా ఉన్నారు. అయితే ఈ పర్టికులర్ ప్రాంతంలో కొంచెం ఇళ్ల పట్టాలు ముప్పై ఏళ్ళ నుంచి సమస్య ఉందన్నారు.
నీ లోగోలు కనపడట్లేదు.
అది ఎక్కువ మంది అడుగుతూ ఉన్నారు.
అటు తిప్పు, ఇటే ఇటు అటు తిప్పు.
అలాంటి లోకల్ ఇష్యూస్, ఎండోమెంట్ ల్యాండ్, కొంత ఆక్యుపైడ్ ల్యాండ్ ఇవి ఉన్నాయి. వీటన్నిటిని సాల్వ్ చేయాలి.
లోగో కనపడట్లేదు.
ఎమ్మెల్యే గారికి కూడా దీని మీద పూర్తి అవగాహన వచ్చింది.
ఏది?
ఇప్పుడే ఎమ్మెల్యే గారు దీన్ని టేకప్ చేసి మేము చూసి దాన్ని ఏ విధంగా చేయాలో అది చేయడానికి ట్రై చేస్తాం.
అంతేనా?
బట్ ఓవరాల్గా సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ మిక్స్ చేసుకొని చక్కగా చేస్తున్న దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, పాజిటివ్గా ఉంది.
నన్ను టీవీ నైన్ కనబడుతుంది.
ఎక్కువ మంది చాలా హ్యాపీగా ఉన్నారు.
అట్లా ఉంది, అట్లా ఉంది.
Thank you.
Sir, మీరు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు.